మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళి
అయ్యో! ఎంత వేడిగా ఉంది. బహుశా నాకు ఒంట్లో శక్తంతా అయిపోయినట్లుంది. నా ముక్కుతో ఒక్క మామిడి పండు కంటే ఎక్కువ ఎత్తలేకపోతున్నాను. చూస్తుంటే ఇంత పెద్ద పెద్ద మామిడి పండ్ల కోసం నేను రెండు మూడు సార్లు చెట్టు దగ్గరికి రావలసొచ్చేలా ఉంది.
తన ఇద్దరి కొడుకుల సోమరితనం వలన రాణి పిచ్చుక మండుటెండలో మామిడి చెట్టు చుట్టూ చాలాసార్లు తిరగాల్సొచ్చింది. ఎక్కువసేపు ఎండలో ఉండడం వలన రాణి పిచ్చుక జబ్బుపడింది. మరుసటి రోజు
అమ్మా, ఆకలిగా ఉంది. నువ్వు ఈరోజు గింజల కోసం వెళ్ళలేదా? త్వరగా వెళ్ళి తినడానికి ఏదైనా తీసుకురా. ఆకలితో నా ప్రాణం పోయేలా ఉందమ్మా.
బాబూ, నిన్న నేను ఎంతో తియ్యని మామిడి పండు తెచ్చాను కదా? మీరిద్దరూ ఆ పండ్లను తినేశారా?
అవునవును, మేం మామిడి పళ్ళని రాత్రే తినేసాం. ఆ పండ్ల సంగతి వదిలేయ్, చెట్ల మీద ఇంకా చాలా మామిడి పండ్లు ఉంటాయి. తొందరగా వెళ్ళి మా కోసం మరికొన్ని మామిడి పళ్ళు తీసుకురా.
పిల్లల మాటలు విని రాణి పిచ్చుక మామిడి పండ్లు తీసుకురావడానికి ఇంటి నుండి బయల్దేరింది. కాని కొద్ది దూరం వెళ్ళిన తర్వాత తనకి కళ్ళు తిరిగి చెట్టు కింద పడిపోయింది.
నేను నా రెక్కలు కూడా కదపలేకపోతున్నాను. ఇంక నా వల్ల కాదు.